హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రొఫెసర్ ఏ రామచంద్రయ్య విషయ విశ్లేషణాంశంగా జీవం, జీవపరిణామం, విజ్ఞానం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపిస్తాను, వినండి. జీవం, జీవ పరిణామం, విజ్ఞానం, ప్రొఫెసర్ ఏ రామచంద్రయ్య గారి విశ్లేషణాంశం. ఇక వినండి. ఇది కొంచెం పెద్దదే అయినా వినదగ్గది, మీకోసం వినిపిస్తున్నాను, ఓపిగ్గా వినండి. ఒక ప్రశ్న. మనకు రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళు, రెండు చెవులు, రెండు నాసికా రంధ్రాలు, రెండు ఊపిరితిత్తులు, రెండు వక్షోజాలు ఉన్నాయి. కానీ రెండు తలలు, రెండు మెడలు, రెండు గుండెలు, రెండు పొట్టలు, రెండు నాభిరంధ్రాలు, రెండు మేహనాలు, అదే పురుష జననాంగాలు, రెండు యోని రంధ్రాలు, స్త్రీ జననాంగాలు ఎందుకు లేవు అనేది ప్రశ్న. బ్రహ్మకు 4 తలలు, రావణునికి 10 తలలు ఉన్నట్లు, కొందరు దేవతా వ్యక్తులకు 4 చేతులు ఉన్నట్లు, మనకు ఎక్కువ తలలు ఎక్కువ చేతులు ఉంటే మరింత ఎక్కువ మేధస్సుతో ఇంకా ఎక్కువ శ్రమ చేసేవాళ్ళమే కదా. ఇలా అన్న విషయంలో ఒక కార్యక్రమంలో శాస్త్రవేత్తలతో ముఖాముఖి సందర్భంగా ప్రొఫెసర్ రామచంద్రయ్య గారు స్కూలు విద్యార్థులకు ఆ ప్రశ్నకు సమాధానంగా ఈ విధంగా జవాబు చెప్పని ఆరంభించారు. సుమారు 600 కోట్ల సంవత్సరాల క్రితం విశ్వ ఆవిర్భావ సంఘటనలో భాగంగా సౌరపళ్ళెం, అదే సోలార్ డిస్క్ ఏర్పడగా అందులోని అంచుల్లోని భాగాలు గ్రహాలుగా, మధ్య భాగం సూర్యుడుగా సౌర కుటుంబం పరిణమించింది. సూర్యుడు నుంచి మూడవ గ్రహంగా సుమారు 500 కోట్ల సంవత్సరాల క్రితం భూమి ఏర్పడింది. ఆ తదుపరి సుమారు 50 కోట్ల సంవత్సరాలకే భూమి మీద ఎన్నో భౌతిక రసాయనిక సంఘటనలు గతితార్కిక పద్ధతుల్లో జరుగ్గా సముద్రాల్లో పేరుకుపోయిన ఆదిమ పులుసు, అదే ప్రీమోర్డియల్ సూప్ అనే దాని నుంచి జీవాణువులు, బయోమాలిక్యూల్స్ ఏర్పడ్డాయి.
ఈ అణువులే కాలక్రమేణా DNA, RNA పేలికలుగా మారి వివిధ పరిణామ దశల్లో వృక్ష కణాలు, జంతు కణాలు, బ్యాక్టీరియాలు, వైరస్లుగా రూపొందాయి. ఆ విధంగా భూమి మీద దాదాపు 400 కోట్ల సంవత్సరాల క్రితమే నిర్జీవ పాదార్థిక ద్రవ్యాల నుంచి జీవ సంబంధ పాదార్థిక కణాలు ఏర్పడ్డాయి. మరో మాటలో చెప్పాలంటే జీవాన్ని ఎవరూ సృష్టించలేదని, జీవానికి నిర్జీవానికి పాదార్థిక అనుబంధం ఎల్లెడలా ఎల్లప్పుడూ ఉందని అర్థం చేసుకోవాలి. ఆదాం, అవ్వ, యాడమ్స్ అండ్ ఈవ్ వారిని యెహోవా మొదట రూపొందించాడు అన్న విశ్వాసం కానీ, బ్రహ్మ శరీరం నుంచి ఆయన దర్శకత్వం స్క్రీన్ ప్లేలో మనువాదులు పేర్కొన్నట్లుగా మానవజాతి ఆవిర్భావ విశ్వాసం కానీ శాస్త్ర పరిశోధనల వెలుగులో అబద్ధాలు అని రూఢి అయ్యింది. అది వేరే విషయం. జీవకణాల్లోనే జీవం ఉంటుంది అన్నది ఇప్పుడు శాస్త్ర సమాజం మొత్తం అంగీకరిస్తున్న వాస్తవం. అంటే పాదార్థిక బంధంలో వాస్తవ పదార్థం, ద్రవ్యరాశి, కాలం, స్థలం ఇటువంటి మౌలిక ధర్మాలున్న యథార్థ రూపంతో రూపొందిన జీవకణంలోనే జీవం ఉందన్నమాట. జీవానికి నిర్జీవానికి ప్రధాన వైరుధ్యాలు 7 ఉన్నాయి. అవేమిటంటే, 1 పెరుగుదల, అదే గ్రోత్. ప్రకృతి ధర్మమైన గురుత్వాకర్షణను అధిగమించి ఆంతరంగిక వైరుధ్యాల ప్రమేయంతో నేల నుంచి పైకి రూపంలో అభివృద్ధి కావటం జీవధర్మం. ఈ ధర్మం నిర్జీవ పదార్థానికి ఉండదు. రెండవది ప్రత్యుత్పత్తి, రిప్రొడక్షన్. తనలాంటి మరో రూపాన్ని కనిష్ట స్థాయిలో రూపొందించుకునే సంతాన రూపకల్పన ధర్మం. ఇది జీవధర్మం. నిర్జీవులు తమలాంటి రూపాన్ని తయారు చేసుకోలేవు. ఇక మూడవది వంశపారంపర్యత, హెరిడిటీ. అంటే బాహ్య రూపంలోనే కాకుండా ఆంతరంగిక పాదార్థిక నిర్మాణాన్ని కనిష్ట వ్యత్యాసంతో తరువాతి తరాలకు బదలాయించే లక్షణం. ఇది జీవధర్మం. నిర్జీవ పదార్థానికి తరాలు లేవు కాబట్టి వంశపారంపర్యత అన్న ప్రస్తావనే లేదు. ఇక నాలుగవది స్థిరత్వం, హోమియోస్టాసిస్.
తన రూపాన్ని అస్తిత్వాన్ని నిలబెట్టుకునేందుకు తీవ్ర ప్రయత్నం చేసే ధర్మం. తన దేహానికి ఉనికికి భంగం కలిగించే వైరుధ్యాల దాడి నుంచి తనను తాను రక్షించుకునే ధర్మం. దీన్నే మామూలు భాషలో ఎలాగైనా బతకాలనే అనుకోవటం, దానిగాను లేదా చావును కోరుకోకపోవడంగాను భావించవచ్చును. అది స్థిరత్వం. నిర్జీవులకు ఆ ధర్మం లేదు. చీమైనా ఎవరైనా స్పృశిస్తేనే ఏమవుతానో అన్న భయంతో పారిపోతుంది. అంతకన్నా ఎన్నో రెట్లు పెద్దగా ఉన్న గాజు పలక దాని మీద రాయి పడబోతున్నా ఆ గాజు పలక పారిపోదు. తనను తాను రక్షించుకోవడానికి ఎదురొడ్డి మనల్ని కొట్టదు. అది. ఇక ఐదవ లక్షణం జీవ భౌతిక రసాయనిక చర్యలు, మెటబాలిజం అంటాం. దేహంలోకి వెళ్ళిన రసాయనాలు ప్రత్యేకమైన నిర్దిష్టమైన చర్యల శ్రేణి స్వతహాగా రాష్ట్రవతీవత్ అలా ఉంచడం. ఉదాహరణకు అది చెట్టైనా, చేమైనా, పామైనా, మనిషి అయినా, ఆవు, పంది ఏదైనా గ్లూకోజ్ ఆక్సీకరణం అలా కావడమే, తద్వారానే శక్తిని సమకూర్చుకోవడం. పద్ధతి వేరైనా ఒకటి ఎరా మినహాయిస్తే ప్రతి జీవికి ఆక్సిజన్ ద్వారానే గ్లూకోజ్ నుంచి శక్తి రావడం, వచ్చిన శక్తి ఎల్లప్పుడూ ATP రూపంలోనే ఉండటం. నిర్జీవ పదార్థాలకు ఈ ధర్మం లేదు. ఇక ఆరవ లక్షణం కణస్వభావం, సెల్యులార్ స్ట్రక్చర్. రూపం, బాహ్య స్వరూపం వేరువేరుగా ఉన్నా, జీవులు చిన్నవైనా పెద్దవైనా జీవధర్మానికి తొలి ప్రమాణం ప్రైమరీ యూనిట్, ప్రాథమిక స్థావరం జీవకణం, ప్రైమరీ ఆరిజిన్ ఇవి కావటం. ఇందులో DNA అనే పదార్థం కేంద్రకం, అదే న్యూక్లియస్, ఆ పదార్థం కేంద్రకంలో ఉండటం. అలాగా కానీ యుకరోయిటిక్ సెల్ లేదా కేంద్రకం లేకుండా కానీ ప్రొకోరోయిటిక్ సెల్ విధిగా కణంలో ఉండటం. DNA పేలికల్లోని కొన్ని స్థావరాలు జీనస్ అంటాం. అజమాయిషిలో DNA లోపల కణద్రవ్యం సైటోప్లాజం, దానితో జీవ భౌతిక చర్యలు మెటబాలిజం జరగటం, ఇది జీవధర్మం. అంటే జీవకణం ఛిద్రమైతే జీవమే ఛిద్రమై నిర్జీవమైనట్లు భావించాలి. దీన్ని ఆధారం చేసుకొని హేతువాదులు, నాస్తికులు, ప్రజా సైన్స్ ఉద్యమకారులు దయ్యాలు, భూతాలు, అతీంద్రియ శక్తులు, దైవ ప్రత్యక్షం, అంతర్ధానం ఇటువంటి భాష్యాల్ని వ్యతిరేకిస్తారు. ఈ అశాస్త్రీయ పోకడల్లోకి ప్రజల్ని నిర్జీవంగాను కపట బుద్ధికు నెట్టే ప్రజా వ్యతిరేక వర్గ ధోరణిని ధైర్యంగా వారు ప్రతిఘటిస్తారు. ఇక ఏడవ లక్షణం ప్రతిస్పందన, రెస్పాన్స్ అంటాం. ప్రతిస్పందన పరిణామం, ఎవల్యూషన్. తన మానాన తానున్న బాహ్య పరిస్థితులు తన ఉనికికి ప్రతికూలతలో ఉన్నప్పుడు వెనుకంజ పట్టి ఫలాయన పద్ధతిలో కానీ లేదా ఎదుర్కొనేందుకు వీలుగా పరిణమించడం కానీ జీవలక్షణం. ఈ లక్షణమే మీరు అన్న ప్రశ్నలోని అన్ని అంశాలకు సమాధానాన్ని ఇస్తుంది. చుట్టుపక్కల ఉన్నట్లుండి ఉష్ణోగ్రత పెరిగినా తరిగినా విషస్వభావం వచ్చినా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఏ జీవులు గొంగళి పురుగులతో సహా మసులుకోవు. సూర్యరశ్మి కోసం చెట్టు కొమ్మల విస్తారాన్ని తదనుగుణంగా పెంచుకుంటాయి. వేడి సెగ వస్తే పురుగులు కూడా తప్పించుకుంటాయి. ప్రకృతిలో సంభవించే మార్పులు తమ ఉనికికి భంగం కలిగించే విధంగా ఉంటే ప్రకృతితో పోరాడేందుకు ఏ రూపం ఏ ధర్మం అవసరమో ఆ రూపంలోకి ఆ ధర్మంలోకి తనను తాను సర్దుబాటు చేసుకోవటం జీవలక్షణం. ఎందరో శాస్త్రవేత్తలతో పాటు ఫ్రెడరిక్ ఏంగెల్స్ 1870లో అటువంటి ఫ్రెడరిక్ ఏంజల్స్ వంటి ఎందరో ప్రకృతిలో జరిగే మార్పులకు అనుగుణంగానే జీవ పరిణామం జరిగిందని తెలియజేశారు. తద్వారానే చాలా జాతులు ఆవిర్భవించాయని, ప్రకృతితో తలపడి నిలబడే లక్షణాలు, ధర్మాలు, జాతులు నిలబడ్డాయని, అలా సర్దుకునే లక్షణాలు లేనివి అంతరించిపోయాయని తన ప్రసిద్ధ గ్రంథమైన ప్రకృతి వరణం జాతుల ఆవిర్భావం, origin of species by natural సెలక్షన్లో మహనీయుడు చార్లెస్ డార్విన్ సోదాహరణంగా పేర్కొన్నాడు.
ఆ క్రమంలోనే మానవజాతి కేవలం సుమారు 20 లక్షల సంవత్సరాల క్రితం భూమి మీద ఆవిర్భవించింది. 4 చేతులు, 10 తలలు, చతుర్ముఖం, బహుయోనులు, మల్టిపుల్ వ్యాజినాస్, పలు మేహనాలు, మల్టిపుల్ పెనిసిస్, ఇటువంటివన్నీ భావాలు మాత్రమే. అలాంటి జీవులు మానవుల ఊహల్లో మాత్రమే ఉంటాయి. ఆ లక్షణాలు ప్రకృతితో తలపడలేవు. ఒకవేళ కాకతాళీయంగా అలాంటి శిశువులు పుట్టినా శిశుప్రాయంలోనే మరణిస్తాయి. 2 గుండెలు, 2 మెడలు శరీరాన్ని గందరగోళం చేస్తాయి. ఒకే తల్లి గర్భంలోంచి వచ్చిన శిశువుకు ఒకే బొడ్డుతాడు ఉంటుంది. కాబట్టి 2 నాభిలు మనకు ఉండవు. 2 ఊపిరితిత్తుల వల్ల ఎక్కువ ఆక్సిజన్ అందుతుంది. 2 కళ్ళ వల్ల త్రిమితీయ దృష్టి, బైనాక్యులర్ విజన్ సాధ్యమైంది. ఇక త్రినేత్రం లేదా మూడో కన్ను అనేది ఎక్కడా లేదు. అది తెరుచుకుంటే వెలుగు, మంట లాంటివి ఏమీ రాదు. కళ్ళేమి టార్చ్ లైట్లో, లేజర్ గన్నులో కాదు. తమకు లేని లక్షణాల్ని, శక్తుల్ని మహత్యాల పేరుతో దేవుళ్లకు ఆపాదించి తాము రూపొందించుకున్న మిథ్యా వ్యక్తులు లీలాపోహల్ని ప్రత్యక్షంగా వాస్తవమైన తమ మెదళ్లలో ఊహించుకొని కోట్లాది మంది తమ హేతు దృష్టిని, మానవ సహజమైన మీమాంస తార్కిక బుద్ధిని మతం మత్తులో అంతర్ధానం చేసుకుంటున్నారు. ఇది ప్రజల సొంత లక్షణం కాదు. శ్రామికుల్ని, జనావళిని దోచుకునేందుకు దశముఖాలు, చతురాంగాల సాయంతో రూపకల్పన చేసిన దోపిడీ వర్గాల మతతత్వ రాజకీయ లీలా విలాసం అది అంటూ ప్రొఫెసర్ ఏ రామచంద్రయ్య, వీరు నెట్ వరంగల్ సంపాదకులు, చెకుముకి జన విజ్ఞాన వేదిక తెలంగాణ వారు విశ్లేషించినటువంటి ఈ అంశం జీవం, జీవ పరిణామం, విజ్ఞానం అనేటువంటి విషయ విశ్లేషణను మన KaNaMoKu కథావచనం శ్రోతలకు విజ్ఞానాంశంగా వినిపించాను. మీరే ఆలోచించండి. ధన్యవాదాలు.